Govinda
Dvpl creative vlog అని యూట్యూబ్ ఛానల్ లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
అక్షంతలు రెండు అక్షంతలు.
మీరు మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ప్రతిసారి ఇక్కడ మీరు ఇప్పుడు మన ఈ ఉగాది రోజే వస్తారు కదా?
ఉగాది రోజు, ఉగాది మధ్య, ఉగాది రేపనంగా మధ్యలో సండే, ఉగాది తెల్లారి.
ఆ, ఆ. ఓ.
చాలా
మామూలు రోజు పూజలు మన సబ్స్క్రైబర్లు ఆగన్నా మమ్మల్ని కూడా వీడియో తీయమంటే మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం.
రోజు నిత్య
ఎక్కడ మనది?
గొల్లపల్లి అండి.
గొల్ల గొల్లపిల్ల.
గొల్లపల్లి.
ఆహా. ఇప్పుడు ప్రతిసారి వస్తారా మీరు?
వస్తామండి, ప్రతిసారి వస్తాం ఇక్కడికి.
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు జనగాం జిల్లా దేవరుప్పుల మండల్ కడవెండి గ్రామ శివారులో ఉన్న శ్రీ వానకొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి మనం అయితే ఇప్పుడు వచ్చినాం. అలానే మనకి ఇప్పుడు గుట్ట పైన అయితే మన సబ్స్క్రైబర్లు ఆగన్నా మమ్మల్ని కూడా వీడియో తీయమంటే మనం ఇప్పుడు వీడియో తీస్తున్నాం. ఎక్కడ మనది?
గొల్లపల్లి అండి.
గొల్ల గొల్లపిల్ల.
గొల్లపల్లి.
ఆహా. ఇప్పుడు ప్రతిసారి వస్తారా మీరు?
వస్తామండి, ప్రతిసారి వస్తాం ఇక్కడికి.
వానకొండ జాతర ప్రతిసారి వస్తారు.
వానకొండ జాతర ఫేమస్.
అవునా?
దేవుని ఆశీస్సులు తీసుకుంటాం. ఈ ఉగాది పండుగ రోజు అందరికీ మంచి జరగాలని కోరుకుంటామండి. మేము కూడా అందరం మంచిగా ఉండాలని, ఈ దేవుడు ఈ ప్రాంతాన్ని మొత్తం మంచిగా ఆశీర్వదించాలని కోరుకుంటామండి.
ఓకే, మరి అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తావా?
అందరికీ ఉగా ఉగాది శుభాకాంక్షలు అండి. Hi.
Okay, right right.
Okay, thank you.
Vanakonda Lakshminarasimhaswamy దేవస్థానం, కడవెండి గ్రామం, ఇది జనగామ జిల్లా. ఈ పురాతనమైన దేవస్థానం మా ముత్తాతల కాలం నుంచి నడుస్తున్న దేవస్థానం.
వెయ్యి సంవత్సరాలు
వేల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాల కింద నుంచి ముత్తాతల తాతల నుంచి నడుస్తుంది. కాకపోతే మా హయాంలో వచ్చినప్పటి నుంచి మూడు వందల సంవత్సరాలు నడుస్తుంది. వానకొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మూడు వందల అరవై ఐదు రోజులు వెలిసిన స్వయంభూ వెలిసిన దేవస్థానం. శాలిగ్రామశిల యోగా లక్ష్మీ నరసింహస్వామి శాలిగ్రామశిల. ఇది పూర్తి స్వయంభూ. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ గుట్ట మీద వర్షం పడుతుంది ఒకటి ఎప్పుడు. అందుకే వానకొండ అని పేరు దీన్ని, వర్షగిరి అంటారు దీన్ని.
ఎక్కడ పడుతుంది? ఎక్కడ వస్తుంది?
ఈ గుట్ట మీద ఏ ప్లేస్ లో ఖచ్చితంగా మూడు వందల అరవై వర్షం పడుతుంది. పురాతన కాలంలో స్వామివారి మీదనే పడుతుంది, డైరెక్ట్
మేము కూడా చూసినాం. పురాతన కాలంలో వర్షం స్వామివారి మీద పడుతుండడం మేము మా హయాంలో కూడా చూసినాం.
డైరెక్ట్ పడుతుంది.
మా హయాంలో కూడా మేము చూసినాం. ప్రతిరోజు వర్షం దేవుని మీద పడుతుంది. అందుకే వానకొండ లక్ష్మీ నరసింహ స్వామి అని పేరు వచ్చింది. దీనిలో లోపల ఒక ఆవులు కాసే వాళ్ళు లోపలికి వెళ్ళారు. లోపలికి ఆవులు కాసేవాళ్ళు స్టార్టింగ్ లో వెళ్ళారు. వెళ్తే ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ స్వామివారు ఆయనకు దర్శనం ఇచ్చాడు ఆవులు కాసేవానికి. వాడు బయటకు వచ్చేవారికి ఆరు నెలలు అయింది, గడ్డం పెరిగింది.
ఆ ఇంటి వాళ్ళు అడిగి ఏమైంది ఏమైంది అంటే వాళ్ళు చెప్తే మాత్రం చనిపోతావని చెప్పిండు దేవుడు. చెప్పొద్దు బిడ్డ, నీకు నీకు అదృష్టం ఉంది, నీకు పోయిన జన్మ సుకృతంతో ఇచ్చినా నేను, అందుకని చెప్పేసి నీకు వరం ఇచ్చినా నువ్వు చెప్పకంటే లాస్ట్ సతాయిస్తే చెప్తే వాడు చనిపోయాడు. అట్లా చరిత్ర బయటకు వచ్చింది. పురాతనమైన ఆలయము. దీనిలో కింద కూడా ఋషులు తపస్సులో ఉన్నారు. ఈ గుట్టలో
మనకి ఇక ఈ గుట్ట నుంచి మనకు వేరే గోవా
ఉన్నాయి సొరంగం, సొరంగం ఉంది,
సొరంగ మార్గం మొండ్రాయి
సొరంగ మార్గాలు,
సొరంగ మార్గాలు ఉన్నాయి.
మొండ్రాయి గుట్టకు సొరంగ మార్గం కింది భాగంలో కూడా ఉంది.
యా ఏది మన భువనగిరి కూడా ఉన్నది. ఇక్కడ నుంచి భువనగిరి కూడా సొరంగం ఉంది ఉన్నది వెనకట వెనకట వాళ్ళు చేసిన వాళ్ళు ఉంది.
భువనగిరి గుట్టకు ఉన్నది.
మేము కూడా లోపల కూడా వెళ్ళి ఒక ముప్పై సంవత్సరాల కింద వెళ్ళి చూసాం. ఒక్కొక్క అడుగులు ఇంత ఇంత అడుగులు ఉంటాయి.
మున్నూరు ఋషులే తపస్సు చేసిన వాళ్ళ అడుగులు గుర్తులు కనిపించాయి మాకు.
ఋషుల తపస్సులు ఉన్నాయి.
నలభై నా ఫార్టీ ఇయర్స్ దాటింది, నలభై సంవత్సరాల కింద వెళ్ళాము అప్పుడు.
ఇంకా మన దేవుని విశేషాలు ఇంకేమన్నా ఉన్నాయా?
యోగా లక్ష్మీనరసింహ స్వామి తపస్సులో ఉంటాడు ఎప్పుడు.
ఇక్కడ యోగంలో ఉంటాడు కనుక
ఇప్పుడు హోలీ రోజే స్టార్ట్ అయ్యి రోజు ఆ స్పెషల్ ఏంటన్నట్టు మనకు
హోలీ ఉగాది రోజు కళ్యాణం సమాప్తం. అది యోగా మన ఉగాది మన ఇది పౌర్ణమి రోజు కళ్యాణోత్సవం స్వామివారిది తలంబ్రాలు కళ్యాణోత్సవం కడవెండి గ్రామం నుంచి ఊరేగింపుతో సహా వస్తుంది అన్నమాట స్వామివారు
శ్రావణి పౌర్ణమి అది స్పెషల్ ఏంటంటే ఆ రోజు స్టార్ట్ అయ్యి ఉగాది రోజు ఎంజాయ్ అవ్వడానికి కారణము
లక్ష్మీ నరసింహస్వామిది ఈ యొక్క పాల్గొన మాసములో, ఈ మాసములో లక్ష్మీ నరసింహస్వామి యొక్క శ్రేష్టత.
కళ్యాణ్.
ప్రతి లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భవించింది ఇప్పుడే. అందుకని చెప్పేసి ఈ ఇప్పుడే జరుగుతుంది కళ్యాణము, ఆయన యొక్క బ్రహ్మోత్సవాలు ఎక్కడైనా సరే ఇప్పుడే జరుగుతాయి.
ప్రతి చోట కూడా లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఈ మాసంలోనే జరుగుతాయి. తలంబ్రాలు కూడా ఈ మాసంలోనే పదిహేను రోజుల మధ్యలో తలం ప్రతి చోట కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి, తలంబ్రాలు పడుతుంటాయి.
అందుకు శ్రేష్టత.
ఇది స్వామివారి విశిష్టత.
గాలము జరణం సర్వ నివారణం సమస్త పాప.
మీరు ఇప్పుడు మీరు ఎన్నో తరం అండి మీరు ఇప్పుడు ఇప్పుడు పూజారులు మీరే కదా
అవును,
మేమే, అవును,
మెయిన్ పూజారి మీరు మీరు మెయిన్ మెయిన్ మీది అంటే మీ తాతల కాంచెలు
మాది నాలుగో తరం. ఆ ముత్తాతల కాలం నుంచి మా నాలుగో తరం.
నాలుగో తరం.
నాలుగో తరం.
మా ముత్తాతలు, మా తాత, మా తాత, మా నాన్న, మా అన్నయ్య, మేము.
ఇంకా దేవుని గుడిని ఏమైనా అభివృద్ధి చేయాలని ఇంకా మీరు ఏమైనా కోరుకుంటారా?
మాకు ఉత్సాహం ఉన్నది, సహకరించే వాళ్ళు స్వామి వారికి తెలవాలి. విన్నారా?
ఎందుకంటే ఇంతకుముందు దయాకర్ రావు గారు ఈ రోడ్ వేపిస్తామని చెప్పారు, అమౌంట్ కూడా శాంక్షన్ అయింది.
చేయాలని కోరిక ఉన్నది,
ఆ రోడ్ ఆగిపోవడం జరిగింది.
మధ్యలో ఆగింది
కింద కళ్యాణ మండపం కూడా కట్టిస్తామని చెప్పారు, దానికి కూడా శాంక్షన్ అయింది. అది కూడా కట్టి ఇంకా నిలిపివేయడం జరిగింది. కింద శిలాఫలకాలు కూడా ఉన్నాయి, అది కూడా కంప్లీట్ చేయాలని ఇప్పుడున్న గవర్నమెంట్ కంప్లీట్ చేయాలని మా యొక్క మనవి.
కోరిక. అది జరుగుతుంటాయి, జరుగుతుంది.
సంవత్సరం కాకుండా మధ్యలో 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 బ్రహ్మోత్సవాలలో
ఈ దీంట్లో బ్రహ్మోత్సవాలల్లా బ్రహ్మోత్సవాలల్లో మధ్య మధ్య పుష్ప సహస్ర పుష్పార్చన ఉగాది రోజు, ఉగాది మధ్య, ఉగాది రేపనంగా మధ్యలో సండే, ఉగాది తెల్లారి చాలా జన నిత్యార్చన పదిహేను సంవత్సరాల నుంచి నిత్యార్చన జరుగుతుంది.
ఆ జనాలు అయితే ఎక్కువ ఇప్పుడు మన ఈ ఉగాది రోజే వస్తారు కదా. మామూలుగా రోజు పూజలు ప్రతిరోజు ప్రతిరోజు పూజలు మీరు వచ్చి చేసుకొని వెళ్తూనే ఉంటారు మీ పని.
ఆ అభిషేకాలతో సహా నైవేద్యంతో సహా అష్టోత్తరం, ధూపం, దీపం, నైవేద్యంతో సహా జరుగుతుంది. పదిహేను గత పదిహేను సంవత్సరాల నుంచి రోజు అవుతుంది.
సర్వ మీది మీ గోత్రం చెప్పండి.
జలనీల
విమానస్య గోత్రం ఏ అకాల ఉచ్చారణం సర్వ వ్యాధి నివారణం సమస్త పాపక్షయణం తీసుకున్నాను గోవింద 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 గోవింద.
అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త వానకొండ లక్ష్మీనరసింహస్వామి గోవింద గోవింద.
Lakshmi Narasimhaswamy Govinda Govinda.
Govinda Govinda. Dvpl creative vlog అని యూట్యూబ్ ఛానల్ లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
అక్షం అక్షంతలు
ఓకే, మీరు మీకు ఎట్లా అనిపిస్తుంది? మీరు ప్రతిసారి ఇక్కడ మీది కోల్కొండ ప్రతిసారి వస్తూనే ఉంటుంది.
తీసుకోండి, తీర్థం తీసుకోండి.
టెన్ ఇయర్స్ నుంచి మీకు తెలుగు ఉన్న కంచెలు ప్రతిసారి వస్తారు. చిన్నప్పుడైతే ఇంకా ఎడ్ల బండ్లు నడుచుకుంటూ కూడా వచ్చినాం. అంటే మీ అప్పుడు అంటే మీ అప్పుడు ఎట్లుండే? మీ ఇప్పుడు అంటే ఎట్లా?
గోవిందా గోవిందా గోవిందా
ఎవరు పెద్ద మనిషి?
దేవరూపులే
దేవట్లా ఎవరెవరు వచ్చారు ఇప్పుడు?
మా కుటుంబం, ఆ కుటుంబం, కొడుకు, మనవలు, ఆ బిడ్డ కొడుకు, కోడలు.
మీ కుటుంబమా? ప్రతి సంవత్సరం వస్తారా?
ఆ ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం వచ్చి దేవుని ఉగాది రోజు వచ్చి మంచి మొక్కుకొని పోతావు.
ఆ వసూలు కూడా చేయాలని చెప్తున్నాను గవర్నమెంట్ కూడా. ఇక్కడ చెట్లు ఉంటే ఇన్నే ఉండి కాస్త గంట రెండు గంటలు సేద చేసుకొని పోదామంటే చెట్లు లేవు. కాబట్టి చెట్లు కూడా చుట్టూ ప్రగతి వనం అది అంటారు. అది పెడితే టైం పాస్ అని ఉంటుంది. అక్కడ దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు వంట చేసుకొని పోతాను కూడా వీలు ఉంటుంది. అది ఒకటి చేయాలని ఎస్ఎస్సి రెడ్డి గారిని కోరుతున్నాం. గోవిందా గోవిందా గోవిందా.